అసలు ఏంటి రోజా, నువ్విలా చేశావంటే నేనే నమ్మలేకపోతున్నాను. ఎందుకిలా చేశావు? ఇంట్లో సత్యనారాయణ వ్రతం పెట్టుకుని నువ్విలా మాంసాహారాన్ని బుక్ చేయడం మాత్రం నాకేమాత్రం నచ్చలేదు. ఎందుకండి మీరు ఎందుకలా మాట్లాడుతున్నారు సార్? నేను చెప్తుంది వినండి. నిజంగా నాకేం తెలీదు. అసలు నేనెందుకు ఆర్డర్ పెడతాను? నాకు ఆర్డర్ పెట్టాల్సిన అవసరం ఏముంది అని రోజా అంటూ ఉంటే, మరి నువ్వు ఆర్డర్ పెట్టకుండా ఎవరు ఆర్డర్ పెడతారు? అది కూడా నీ పేరు మీదే బిల్లు వచ్చినట్టు కనిపిస్తుంది కదా అని దీక్ష అంటూ ఉంటే, నిజం చెప్తున్నాను సార్, నన్ను నమ్మండి సార్, అత్తయ్య నన్ను నమ్మండి, నిజంగా నేను ఆర్డర్ పెట్టలేదు. మరి ఆర్డర్ పెట్టకుండా నీ పేరు మీద ఎలా వచ్చిందమ్మా అని హర్ష అంటూ ఉంటే, అప్పుడు వెంటనే రమాదేవి అత్తయ్య ఇలా చెప్తూ ఉంటుంది, నువ్వు ఇక్కడ పూజ చేసి మాంసాహారాన్ని బుక్ చేసావంటే నువ్వు పూజ చేసిన ఫలితం వృధానేనమ్మా. పూజ చేసావంటే ఎంత పద్ధతిగా ఉండాలో నీకు తెలుసని నేను అనుకున్నాను, కానీ నువ్విలా చేస్తావని నేను అనుకోలేదు. అయ్యో, నేను నిజం చెప్తున్నాను, నన్ను నమ్మండి, నేను ఆర్డర్ పెట్టలేదు. అప్పుడు వెంటనే దీక్ష మాత్రం, నువ్వు ఆర్డర్ పెట్టలేదు అని అంటున్నావు కదా, ఒక్క క్షణం నీ ఫోన్ని నాకు ఒకసారి ఇవ్వవా అని అనగానే వెంటనే ఫోన్ ఇవ్వగానే, అవును లాక్ ఏంటి? అప్పుడు లాక్ని ఓపెన్ చేస్తుంది దీక్ష. నువ్వు బుక్ చేయలేదని అంటున్నావు కదా, మరి బుక్ చేయనప్పుడు ఇదిగో చూడు, నువ్వు బుక్ చేసినట్టు ఇందులో కనిపిస్తుంది కదా అని ఈ విధంగా అనగానే ఒక్కసారిగా షాకింగ్గా అందరూ చూస్తూ ఉంటారు. ఇప్పుడు చెప్పు రోజా, నువ్వు బుక్ చేయలేదు అని అంటున్నావు కదా, మరి బుక్ చేయనప్పుడు ఇదంతా ఏంటి? బుక్ చేసినట్టుగా అందులో కనిపిస్తుంది కదా, ఇప్పుడేం చెప్తావు అని రమాదేవి కోపంగా అడుగుతూ ఉంటుంది. అప్పుడు వెంటనే మా అక్కను ఇరికించడానికి మీరు ఇదంతా ప్లాన్ చేశారని అర్థమవుతుంది. ఈ ప్లాన్ నుండి నేను మా అక్కని ఎలాగైనా బయటికి తీసుకుని వస్తాను అని మనసులో చామంతి అనుకుంటూ వెంటనే ఖచ్చితంగా రోజా మేడం ఆర్డర్ పెట్టి ఉండరు. ఏంటి చామంతి ఏం చెప్తున్నావు అని రమాదేవి కోపంగా అంటూ ఉంటుంది. అవునమ్మగారు, నా చేత విందు భోజనాలు చేపించినట్టుగా శాకాహార వంటలే నా చేత చేయించింది. అలాంటిది రోజా అమ్మగారు ఎందుకు ఇలాంటి పని చేస్తుంది? ఒక్క క్షణం ఆలోచించండి. అవును, ఇదంతా ఎవరో కావాలని చేశారు నాకు అనిపిస్తుంది అని రోజా ఈ విధంగా అంటూ ఉంటే, ఎవరో కావాలని చేయాల్సిన అవసరం ఎవరికేముంది అని రమాదేవి అంటూ ఉంటే, ఖచ్చితంగా చేశారమ్మగారు, కావాలంటే ఒకే ఒక పది నిమిషాల గడువిప్పించండి, ఎవరిదంతా చేశారో నేనే బయట పెడతాను అని చామంతి అనగానే ఒక్కసారిగా దీక్ష షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఇదేంటి నాన్న, ఇది అన్నంత పని చేస్తుందా ఏంటి? నేనే ఇదంతా ఆర్డర్ చేశానన్న విషయం ఇంట్లో అందరికీ చెప్పేస్తుందా అని అనుకుంటూ చాలా కంగారు పడిపోతూ అలానే చూస్తూ ఉంటే అప్పుడు వెంటనే, ఏం చేస్తావు చామంతి? ఈ పది నిమిషాల్లో నా కోడలు తప్పు చేయలేదని నిరూపిస్తావు అంతే కదా? అలా అయితే నేను నీ మాటకి కట్టుబడి ఉంటాను అని రమాదేవి చెప్పగానే అప్పుడు వెంటనే ఏం చేస్తుందో ఏంటో అని అనుకుంటూ దీక్ష చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. చామంతి ఏం చేయబోతున్నావమ్మా? చూస్తూ ఉండండి బాబుగారు అనే విధంగా అంటూ వెంటనే ఇక అక్క నుండి వెళ్తూ ఉంటుంది చామంతి. అసలు ఈ చామంతి ఏం చేయబోతుంది అని అనుకుంటూ రోజా అలానే చూస్తూ ఉంటుంది. ఇక ప్రేమ్ మాత్రం, ఏమైంది చామంతి? ఏంటి వదిన తప్పు చేయలేదని నువ్వెలా నిరూపించగలవు? అసలు నీ దగ్గర ఎలాంటి సాక్ష్యాలున్నాయి? వదినే ఆర్డర్ పెట్టినట్టుగా ఫోన్లో చూపిస్తుంది కదా, తను చెయ్యలేదని నువ్వెలా నిరూపించగలవు చెప్పు అని అంటూ ఉంటే, నేను నిరూపించగలను డ్రైవర్ బాబు, ఎందుకో తెలుసా? నా చేత అన్ని వంటలు దగ్గరుండి అమ్మగారు చేయించారు. మరి అలాంటప్పుడు అమ్మగారు ఎలా మాంసాహారాన్ని అలా బుక్ చేస్తారు చెప్పండి? ఇదంతా ఇంట్లో ఎవరు నచ్చని వారు చేశారన్నట్టుగా అనిపించట్లేదా? అంటే నీ అనుమానం ఎవరి మీద చామ్? ఇంకెవరి మీద? ఆ దీక్ష మీదే డ్రైవర్ బాబు. తన తనే చేసిందని నా మనసు చెప్తుంది. తను చేసిందని నీ మనసు చెప్తుందని అంటున్నావు కదా, మరి తనే చేసిందని నువ్వెలా నిరూపించగలవు? అదిగో డ్రైవర్ బాబు అటు చూడండి అని ఈ విధంగా అనగానే అప్పుడు వెంటనే చిట్టి ఎదురుగా వచ్చి నిలబడతాడు. చిట్టితోనే చిట్టి సాయం తీసుకొని ఇప్పుడు నేను అందరికీ రోజా అమ్మగారు తప్పు చెయ్యలేదని నిరూపించబోతున్నాను అనే విధంగా అనగానే అప్పుడు వెంటనే ప్రేమ్ షాకింగ్గా చూస్తూ ఉంటాడు. అసలు ఏం చేయబోతుంది అన్నట్టుగా షాకింగ్గా చూస్తూ ఉంటే ఇక అప్పుడే అమ్మగారు, చెప్పు చామంతి, నా కోడలు తప్పు చేయలేదని నిరూపిస్తానని అన్నావు కదా, మరి నిరూపించగలవా? నిరూపించగలను అమ్మగారు. చిట్టి, ఈ ఇంట్లో పది నిమిషాల క్రితం ఏం జరిగిందో, దానికంటే ముందు ఏమైందో ఒక్కసారి వీళ్ళందరికీ కళ్ళకు కట్టినట్టు చూపించు అని చామంతి చెప్పగానే ఒక్కసారిగా షాకింగ్గా అలానే దీక్ష చూస్తూ ఉండిపోతుంది. ఇక అప్పుడు వెంటనే దీక్ష ఫోన్ని దొంగలించి ఆ ఫోన్కి ఆర్డర్ పెట్టినట్టు అదంతా కూడా అందరూ చూస్తారు. ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. దీక్ష, నా కోడలి ఫోన్ తీసుకుని నువ్వు మాంసాహారాన్ని ఆర్డర్ పెడతావా? ఆర్డర్ పెట్టి పైగా నా కోడలి మీదే నింద వేస్తావా అని కోపంగా రమాదేవి అరుస్తూ ఉంటుంది. ఇక అప్పుడు వెంటనే అరుణ్ మాత్రం కోపంగా వచ్చి దీక్ష చెంప చెల్లుమని పీకుతాడు. నువ్వు ఇలా మోసం చేస్తావని అనుకోలేదు. నీ వల్ల నా భార్యని కోప్పడాల్సి వచ్చింది. కేవలం ఇదంతా నీ వల్లే కదా అని విధంగా అంటూ ఉంటే ఇక అప్పుడు వెంటనే ఏంటమ్మా ఇదంతా, నువ్వు ఆర్డర్ పెట్టడం ఏంటి? ఎందుకంటే నాకు బావంటే ఇష్టం కాబట్టి తనని చీకొట్టి ఇంట్లో నుండి పంపిస్తే అప్పుడు నేను బావకి దగ్గరైపోదామని ఇదంతా చేశాను అని కోపంగా దీక్ష అనగానే అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. అప్పుడు రోజా కోపంగా వచ్చి చెంప చెడెలమని పీకుతుంది. నా భర్తని, పెళ్ళైన భర్తని నువ్వు ఆశపడటం తప్పు కదా, అయినా నీతో పెళ్లి జరగలేదు, అలాంటప్పుడు నీకు సార్ నీ భర్తగా రావాలి అనుకోవటం పెద్ద తప్పు. పరాయి పురుషుణ్ణి ఆ ఆశపడటం కూడా ఎంత తప్పు అవుతుందో, పెళ్లి కాకుండా నువ్వు ఇలా ఆశపడటం కూడా అంతే తప్పు అవుతుంది. అత్తయ్య గారు, వీళ్ళని ఈ ఇంట్లో ఉండ ఉండనివ్వకపోవటమే మంచిదని అనిపిస్తుంది. ఎందుకంటే మన గెస్ట్ హౌస్ ఉన్నాయి కదా, అక్కడికి వీళ్ళని పంపించండి. ఈరోజు ఇది జరిగింది, రేపు ఇంకొకటి జరుగుతుంది, నాకు ఇష్టం లేదు అని ఈ విధంగా చెప్పగానే ఇదేంటి ఇలాంటి సిచ్యువేషన్ వచ్చింది అని జగదీష్ మనసులో అనుకుంటూ కోపంగా రమాదేవి వైపు చూస్తూ ఉంటారు. ఇప్పుడు కానీ నేను అన్నయ్యని గెస్ట్ హౌస్కి పంపించానంటే ఇక నేనేంటో నా స్థాయి ఏంటో బయట పెడతాడు కదా, ఇప్పుడు నేను ఏం చెయ్యాలి అని మనసులో అనుకుంటూ చాలా కంగారు పడిపోతూ ఉంటుంది.